Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఈరోజు వీడియోలో చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉండే malai chicken mandi అండి. ఎండింగ్ వరకు చూడండి, ప్రాసెస్ ఎంత డిఫరెంట్గా ఉంటుందో టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా, పెద్ద ప్లేట్లో మా పిల్లలు మేమందరం కలిసి తింటున్నాము. ఏంటి ఇలాగే తినాలా ఏంటి అనేది మీకు తెలవాలంటే ఎండింగ్ వరకు చూడాల్సింది. రెసిపీ మొత్తం అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఫస్ట్ అయితే నేను ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నాను. సగం ఉల్లిపాయలను నేను ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా సగం ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అందులో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్, అది వేసేసుకొని పొడి పొడిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ చికెన్ చూస్తున్నారు కదా, ఆ చికెన్లో ఉప్పు వేసి నానబెట్టానండి. ఒక పది నిమిషాలు అట్లా నానబెడితే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. చికెన్ పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది చికెన్ ఉప్పు వేయకుండా డైరెక్ట్ వండుతారు కదండి, చికెన్ పీసు చప్పగా ఉంటుంది, తినబుద్ధి కాదు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మంచిగా కలిసిపోయాయి ఉల్లిపాయలు కార్న్ఫ్లోర్. ఆ తర్వాత ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేద్దాం, ఎందుకంటే డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆయిల్ సిమ్లోనే ఉంచాను. తర్వాత కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఒకేసారి వేసారనుకోండి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది, గ్యాస్ పాడైపోతుంది, దాని దాంతోపాటు ఆయిల్ కూడా మొత్తం వెళ్ళిపోతుంది. అందుకనే కొద్ది కొద్దిగా వేసేసుకోండి. ఈ విధంగా కలుపుతూ వేసేసుకోండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఖాళీ కూడా తినచ్చు, అంటే ఉట్టిగా కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మనము బిర్యానీలో ఖాళీ మనము ఏం చేస్తాం, బ్రౌన్ రై బ్రౌన్ ఆనియన్ వేసేస్తాం కదా, కానీ ఇలా మలై మండీలో కార్న్ఫ్లోర్తో కలిపిన ఆనియన్ ఫ్రై చేసి వేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, ఎండింగ్ వరకు చూ చూడాల్సిందే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూడండి, చాలామంది వీడియో చూస్తున్నారండి, ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మంచి మంచి రెసిపీస్ మీకు అందాలంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, మంచిగా బ్రౌన్ అయితే అయిపోయాయి. ఈ విధంగా కలిపేసుకోండి. ఆ తర్వాత మనం మంచి ఆయిల్ కూడా పీల్చుకోదండి, అస్సలు ఆయిల్ పీల్చుకోదు. ఈ విధంగా మొత్తం కూడా తీసేసుకుందాం. చాలా ఆయిల్ తక్కువ పడుతుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఆయిల్ ఎక్కువ మనము బిర్యానీ అయినా ఇంకా చికెన్ గ్రేవీ అయినా బాగా ఆయిల్ పడుతుంది కదా, దీనికి అసలు ఆయిలే పట్టదు. చూస్తున్నారు కదా, బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, ఉప్పులో నానబెట్టుకున్న చికెను, మిగిలిన ఉల్లిపాయలు. ఇప్పుడు ఇంకా వేరే ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఇక్కడ నానబెట్టుకున్న బియ్యం కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్ పెట్టిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఇక్కడ మీరు నెయ్యి కానీ బటర్ కానీ యూజ్ చేయొచ్చు. కొద్దిగా వేసేసిన తర్వాత మనం మిగిలిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉప్పులో నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
ఆ తర్వాత చికెన్కు సరిపడా ఉప్పు వేసేసుకుందాం. దాంతోపాటు రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, దాంతోపాటు మిర్చి పౌడర్. మిర్చి కారం కారం అయితే మీరు చికెన్కు ఎంత వేసుకోవాలో అంత, మీరు ఎంత తింటారో అంత చూసి వేసేసుకోండి. దాంతోపాటు జీలకర్ర పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు. ఆ తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాం. ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక రెండు, కరివే కొత్తిమీర, పుదీనా, షాయి బిర్యానీ మసాలా, దాంతోపాటు చికెన్ మసాలా పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్, ఇవన్నీ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. మంచిగా కలిపేసుకోవాలి. మసాలాలు మాడిపోకుండా ఉండడం కోసం మంచిగా లో ఫ్లేమ్లో ఉంచేసి కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులో వాటర్ పోసుకుందాము. వాటర్ ఎంత పోయాలంటే చికెన్ ఎంత ఉందో అంత మునిగిపోయే వరకు చిక్ వాటర్ వేయాలండి. ఎందుకంటే మనం కుక్కర్లో ఉడికించుకుంటున్నాము. కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు, పెద్ద పెద్ద పీసెస్ అయితే త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే వేరే ప్రాసెస్లో వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, మిరియాలు, బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా అన్నీ వేసేసుకోవాలండి. దాల్చిని, లవంగాలు, ఇలాచి అన్నీ కూడా మసాలాలు వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత కొద్దిగా మనము పసుపు వేసేసుకుందాం. ఇది మంచిగా ఎల్లోయిష్లో కనబడుతుందండి రైస్ వచ్చేసి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొద్దిగా మసాలాలు మాడిపోకుండా కోసం కొన్ని వాటర్ వేసేసి కలుపుకున్న తర్వాత మనము మూడు కప్పుల మూడు గ్లాసుల నేను రైస్ తీసుకున్నాను. ఆరు గ్లాసుల వాటర్ పోసేసుకొని రైస్ అయితే అక్కడ ఉప్పు వేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ ఉడికిన చికెన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ విధంగా చికెన్ ఉడికిపోయిన తర్వాత మనం ఒక సపరేట్ బౌల్ తీసుకోవాలండి. అందులో చికెన్ వేసుకోవాలి. మనం ఎంత చికెన్ తింటామో అంటే ప్రొద్దున సాయంత్రం కోసం చేసుకున్నారనుకోండి, ప్రొద్దున సగం పీసెస్ ఇదా ఈ విధంగా ఒక ప్లేట్లో ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. మిగతా సగం మనము సాయంత్రం మళ్ళీ స్పెషల్ అంటే సపరేట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ కోసం మాత్రమే చేస్తున్నాం కాబట్టి ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు అందులో వేసేసుకున్నాము. చూస్తున్నారు కదా ఇక్కడ రైస్ అయితే ఎల్లో కలర్లో ఎంత ఎమ్మే కనబడుతుందో. ఇక్కడ మనం చికెన్లో ఎంత కావాలో అంత వేసేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మనము ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా మసాలాలన్నీ కూడా, అవి ఇందులో వేసేసుకోవాలి. అందుకే నేను ఎక్కువ వాటర్ పోసుకోవాలని చెప్పాను కదా, మసాలాలైనా వాటర్ అయినా అందుకే ఎక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గిన్నె పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అండి, కాజు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కిష్మిష్ బాదం మాత్రమే వేసుకున్నాను. అవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్ క్రీమ్ అండి, ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెష్ క్రీమ్, అందుకే malai chicken mandi అన్నారండి. ఇదే మలాయి మనం వేసేసుకోవాలి. ఫ్రెష్ క్రీము వేసేసుకున్న తర్వాత మా హస్బెండ్ మా హస్బెండ్ అండి మా హస్బెండే చేస్తున్నారు. ఎప్పుడైనా వీకెండ్ వచ్చిందంటే, ఏదైనా హెల్ హాలిడే ఉందంటే మా హస్బెండే చేస్తారు. ఆ తర్వాత మనము ఫ్రై చేసుకున్నాము కదా, ఆ ఆనియన్ వేసేసుకుందాము.
వేసేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ యూజ్ చేయకుండా చేస్తే మాత్రం అసలు మలాయ్ మండి అననే అనరండి, ఆ టేస్టే ఉండదు. అది ఖచ్చితంగా కొనుక్కొని తెచ్చుకొని మరి చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, దాంతోపాటు నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఈ విధంగా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ మనం పైన వేసుకోవడం కోసం ఉంచేసుకుందాం. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేస్తారండి ఇందులోనైతే. మేమైతే ఒక పూటకు సరిపడా వేసాం కాబట్టి వేసాను. ఈ తర్వాత మనము ఉడికించుకున్న రైస్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకుందాం. ఈ రైసు పర్ఫెక్ట్గా ఉడికిపోవాలండి. Ninety percent seventy five percent అంటే ఏమీ లేదు, మనం రైస్ మొత్తం పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం మంచి ఎంత కావాలో రైస్ అంత వేసేసుకోవాలి. అంటే మన సాయంత్రం కోసం మళ్ళీ సపరేట్గా ఈ విధంగా ఈ ప్రాసెస్లోనే రైస్ చేసేసుకుంటే అయిపోతుంది. అదే రైస్ను సేమ్ ప్రాసెస్లో మనం నై నైట్ కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ కోసం మాత్రమే, అందుకే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ మీద వేసామండి. ఇంకా ఈ పైన మీరు కొత్తిమీర, డ్రై ఫ్రూట్స్, దాంతోపాటు ఫ్రై చేసిన ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. నెయ్యి ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక్క ఒక అంటే కింద వాటర్ వాటర్ ఉంది కదండి, చికెన్లో సూప్ ఉంది కదా, అదంతా దగ్గరికి వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. చిన్న ప్రాసెస్ అండి, ఎక్కువసేపు కాదు, ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయిపోతుంది. ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టేసి దాని కింద పెట్టేసాము. ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ రైస్ కుక్ అయిపోయింది కాబట్టి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుందండి ప్రాసెస్ వచ్చేసి. దీన్ని ఉల్టా తీసి వేస్తారండి. చూస్తున్నారు కదా, రైసు ఈ మనము మలాయి వేసాం కదా ఫ్రెష్ క్రీము, అవన్నీ కలిపి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా మీరు ఒక్కసారి తిన్నారంటే ఖచ్చితంగా వదలనే వదలరు. ఈ టేస్ట్ మీరు ఎక్కడ రెస్టారెంట్కి పోయినా మాత్రం దొరకనే దొరకదండి. ఇలాంటి టేస్ట్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎండింగ్ వరకు చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే అండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకు సర్ప్రైజ్ రెసిపీ చేసి చూపించాలంటే ఖచ్చితంగా ఇది ట్రై చేసి చూపించాల్సిందే. చూస్తున్నారు కదా, మేమైతే నలుగురం కూర్చొని తింటున్నాము. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching.